ఆ తర్వాత వేసుకుంటాం. అందరు లిస్టాలు వేసుకోండి. ముందు పెట్టుకునే
దండం పెట్టుకో, ఆయన చూడు, ఆయన చూడు, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇంటికి వేసుకుంటారు. ఇక తెచ్చుకొని తన సొంత బిడ్డ కంటే ఎక్కువ తెలుస్తారు. ఎవరిని? ఈ జింకపిల్ల మాయ లోపల ఏమైంది తెలుసా? నిత్య క్రతువులు మానేసిండు, సంధ్యావందనం మానేసిండు, పూజలు మానేసిండు, పురస్కారం మానేసిండు. తీయాలి. మన కుక్కల స్నానం చేస్తారు తింటారు. మనం కడుక్కో కుక్క పెయింట్ కూడా మంచిగా వీడియో కూడా తీసింది. ఇలా రాసన్నా నిన్న హైదరాబాద్లో అపార్ట్మెంట్లో చూస్తుంటే కింద ఒకరు కుక్క
దేవి ఓం తద్విష్ణు పరమం పదాః
ఓకేనా? విష్ణువే అనండి ఒకసారి. అత్తేన మన్యస్వ అనోతేన మన్యస్వ దేవత ప్రాసవే.
దేవి పుత్రాధికం బోధాకృవ
ఇప్పుడు స్తోత్రమాలు లక్ష్మి మనిషిద్దాం. అందరు దండ పెట్టుకోండి. ఓం యస్తే మన్యో వేద భద్రకాయ తథా ఓజ పుష్యతి విశ్వమానస సాధ్యామదా సమాన ఉపరాయణ సహస్రపేర సహస్ర స్వాహ.
అమ్మగారికి.
ఆయన కూర్చుంటారు, నారాయణ చేస్తున్నారు. నారాయణ నారాయణ ఎంత పుణ్యం అది. పేరు పెట్టుకోడు ప్రతి నువ్వు నమ్మవు. నాకంటే ఒళ్ళు నన్ను ఇంత పుణ్యమయ్యా నువ్వు మా ఇంట్లో పనిచేస్తున్నావు, నాకు ఎంత ఎంత ఆనందం. పొద్దున్న లేవగానే నారాయణ వచ్చినా వచ్చినప్పుడు మన నారాయణ పిలుస్తామా? ఎంత అద్భుతం. అద్భుతమైనటువంటి పండితుడు జగదాత్ ఎలాంటి వాడు? అద్భుతమైన పండితుడు. ఒకరోజు తపస్సు చేస్తుండగా వెనుక పులిబొమ్మలు పడ్డాడు. స్వాహ, గౌరీ స్వాహ, రమాయ స్వాహ, రామాయ స్వాహ, శ్రీకృష్ణాయ స్వాహ, నవోదాయ స్వాహ, వాగ్దాయినే స్వాహ, అన్నపూర్ణాయ స్వాహ, సదానందాయ స్వాహ, యోగాయ స్వాహ, గోవిందాయ స్వాహ, జ్ఞానశుద్ధి స్వాహ, నిత్యాయ స్వాహ, నిత్యస్వరూపిణ్యై స్వాహ, కమలాయ స్వాహ, కమలాకారాయ స్వాహ, స్వాహ, కళానిధే స్వాహ, పవిత్రాయ స్వాహ, కళ్యాణే స్వాహ, యమునకారాయ స్వాహ, పరమేశ్వర ప్రియాయ స్వాహ, పరాయ స్వాహ, పుష్పిణ్యై స్వాహ, పురుషాకారాయ స్వాహ, పూర్ణాహుతి వేసుకుందాం, ఇబ్బంది అవుతుంది పాపం వాళ్ళకు. విష్ణువే స్వాహ. ఓం కరుణాయ స్వాహ. ముందరేసుకోండి పక్కకు, తర్వాత సుశ్రూపాయ స్వాహ. విశ్వసంహార కాలింగే స్వాహ. వందనాయ స్వాహ. పరమేశ ప్రియాయ స్వాహ. పయాయ స్వాహ. పుష్పిణ్యై స్వాహ. పురుషార్థ ప్రదాయ స్వాహ. మహారూపాయ స్వాహ. మహారౌద్రయ స్వాహ. మహాపాతకయ స్వాహ. వరదాయ స్వాహ. భయనాశిన్యై స్వాహ. వాగ్దేవ్యై స్వాహ. వచస్యై స్వాహ. వారాహ్యై స్వాహ. విశ్వతోషిణ్యై స్వాహ. వర్ణనీయాయ స్వాహ. విశాలాక్షాయ స్వాహ. భగవతి సరస్వతి నమోస్తుతే. జగదంబ విశ్వపాలిని జ్ఞానప్రదాయిని సరస్వతి మాతా కీ జై. మరొకసారి యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండిత కళా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుభిః దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతి. అమ్మ కొద్దిగా అడగండి. భగవతి విశాస్య విశేష జాత్యాప సరస్వతి మాతా కీ జై. తదన్యత్వేన సరస్వతి అష్టోత్తర శతనామ హోమాఖ్యం కరిష్యే. ఓం విద్యాయ నమః స్వాహ. ఓం జ్ఞానైకతత్పరాయ నమః స్వాహ. జగదంబ విశ్వపాలిని సరస్వతి మాతా కీ జై. భగవాన్ సరస్వతి మాతా కీ జై.
ఓం కామరూపాయ నమః స్వాహ.
స్వాహ.
మహావిద్యాయ స్వాహ.
కాలాయ నమః స్వాహ.
ఓం యశస్వినే నమః స్వాహ.
సుందరే నమః స్వాహ. ఓం కాళాత్రే నమః స్వాహ. ఓం కాళికాయ నమః స్వాహ. ఓం కాలభైరవ పూజితాయ నమః స్వాహ. ఓం గురుకులాయ నమః స్వాహ. ఓం కామిన్యై నమః స్వాహ. ఓం కమనీయ స్వభావిన్యై నమః స్వాహ. ఓం కులమార్గ ప్రకాశిన్యై స్వాహ. ఓం ప్రకార వర్ణ ఓం కరాలసాయ నమః స్వాహ. ఓం కామార్తే నమః స్వాహ. ఓం కళావత్యై నమః స్వాహ. ఓం కులపాలిన్యై నమః స్వాహ. ఓం కులజాయ నమః స్వాహ. ఓం కామేశ్వరాయ నమః స్వాహ. ఓం కామకాంతాయ నమః స్వాహ. ఓం కుండలేశ్వర రామిణ్యై స్వాహ. ఓం కామదాత్రే నమః స్వాహ. ఓం కామార్తే నమః స్వాహ. ఓం కపర్దినే నమః స్వాహ. ఓం కుండలాయ నమః స్వాహ. ఓం కృష్ణదేవాయ నమః స్వాహ. ఓం కాళిందే నమః స్వాహ. ఓం కులపురితాయ నమః స్వాహ. ఓం కామతే నమః స్వాహ. ఓం కృష్ణదేవాయ నమః స్వాహ. ఓం పురుషాంగినే నమః స్వాహ.
ఓం స్వాహ. ఓం కమలాయ నమః స్వాహ. ఓం కృష్ణపురితాయ నమః స్వాహ. ఓం కుశాంగే నమః స్వాహ. ఓం పింగళే నమః స్వాహ. ఓం కర్తినే నమః స్వాహ. ఓం కరకంఠే నమః స్వాహ. ఓం కార్తికే నమః స్వాహ. ఓం కంబకంఠాయ నమః స్వాహ. ఓం గౌరిణ్యే నమః స్వాహ. ఓం కుముదాయ నమః స్వాహ. ఓం కురపాలికాయ నమః స్వాహ. ఓం కామదేవగ్రహాయ నమః స్వాహ. ఓం కల్పలతాయ నమః స్వాహ. ఓం కామాంగవర్ధిన్యే నమః స్వాహ. ఓం కుందాయ నమః స్వాహ. ఓం కుముదప్రీతాయ నమః స్వాహ. ఓం కదంబ కుసుమ మోక్షదత్తాయ నమః స్వాహ. ఓం కాదంబివన్యే నమః స్వాహ. ఓం కమలిన్యే నమః స్వాహ. ఓం కృపానందప్రదాయ నమః స్వాహ. ఓం కుమారికాయ నమః స్వాహ. ఓం కుమారి రజనికాయ నమః స్వాహ. ఓం కుమారి వరదారిణ్యే నమః స్వాహ. ఓం కంకాలయ నమః స్వాహ. ఓం
కాళికామాత.
అయితే ఇలా రెండు మనసులు కలిగి సత్వగుణం, తమోగుణం, రజోగుణం. తమోగుణం అంటే ఏంటి? రజోగుణం. ఇప్పుడు మీరు ఎవరు ఏ గుణం ఉన్నారో మీకు తెలుసుకోండి. సత్వగుణం అంటే ఏంటంటే
बोलो श्री ज्ञान सरस्वती माता की जय।
కృష్ణ చైతన్య దామిని.
కృష్ణ చైతన్య దామిని. ఇంకా లాస్య లేదు, లాస్య నాకు టచ్ లేదు. అయితే మేము ఎల్ఎంఎస్ స్టూడెంట్ కదా.
అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. విఘ్నేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. సమర్పయామి. శేషాద్రి సమర్పయామి. శేషాద్రి సమర్పయామి. మంగళ ప్రేమ మీర కైకొనుమా రామహారతి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని ఆనువంశిక సుమి మాయామోహితులై నిలచియుందురు. మేమే అనుభావమందు చిక్కుకొందురు. శ్రీకాళి సరస్వతి ప్రేమ మీర గైకొనుమా రామహారతి. దుర్గాయని తలచి మేలుతోడ నిలచి దుర్గమ సంసార విపిన వీధులందు నిలచి ఎల్ల జనుల కతడాశ్రయమిచ్చు చెలగును కల్ల కాదు శుభములనే అందుకొందురు. శ్రీ కాళి సరస్వతి ప్రేమ మీర గైకొనుమా రామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి త్ర్యంబకే. నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతికిద నీ ఉపకారమమ్మా. శ్రీకాళి ప్రేమ మీద గైకొనుమా రామహారతి. కర్పూర దివ్య మంగళ మహానీరాజ దీపం దర్శయామి.
వచ్చినాక లోపల రైతు
చూపించండి అమ్మవారిని, చూపించండి. చిత్రమాచ్ఛాదయామి.
చరణారవిందార్పణమస్తు.
అందరూ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగన్మాత యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు మే. అనేన ధ్యాన ఆవహన షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మిక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శరన్నవరాత్రి పర్వకాల సప్తమి దివసే మూలా నక్షత్ర సహిత యథాశక్తి సంకల్పిత హోమాఖ్యం పూజాఖ్యం సంపూర్ణం. సర్వం శ్రీ జగదంబార్పణమస్తు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణ
తేజ దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి.
శ్రీధరం మాధవం జానకి వల్లభం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ, హరే రామ హరే రామ, హరే కృష్ణ హరే కృష్ణ, హరే రామ హరే రామ, హరే కృష్ణ హరే కృష్ణ, గోవింద జయ జయ గోపాల జయ జయ. గట్టిగా. రాధా రమణ హరి గోవింద జయ జయ. గోవింద విఠల గోపాల విఠల, రాధా రమణ హరి గోవింద విఠల. గట్టిగా. భోజనం చేస్తాం. నందలాలా యదు నందలాలా. గట్టిగా. వాల్యూమ్ తగ్గిపోతుంది, వాల్యూమ్ తగ్గిపోతుంది. ఓకే. వేదాంబ విశ్వపాలిని మాతా కీ జై. లక్ష్మి వాల్యూమ్ తగ్గినట్టు
చాతుర్య ఇక్కడ కూర్చోపోండి.
बोलो सरस्वती माता की जय, जगदांब विश्वपालिनी माता की जय। భక్తులందరికీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారి యొక్క మూల నక్షత్రమైనటువంటి ఈ రోజున సరస్వతి దేవాలయం సరస్వతి గుట్ట ఆర్మూర్నందు ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు అక్షరాభ్యాసాలతో మొదలుకొని సరస్వతి హోమం, దుర్గా హోమం నడుస్తున్నది. తదుపరి మహా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కావున సమస్తమైన భక్తులందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేస్తున్నందుకు గాను ఇలాగే ఎల్లవేళలా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి ప్రతి శుక్రవారం కూడా నిత్యం జరుగుతున్నటువంటి అభిషేక అక్షరాభ్యాసాలు అందరూ పాల్గొని అమ్మవారికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాను. బోలో శ్రీ సరస్వతి మాతాకి
జై. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. శ్రీమదానంద భగవత్పాదాచార్య గురుభ్యో నమః. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. సత్యాభిజ్ఞకరోభ్యోత్తాన్ 50 వర్షపూజకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమి న్యాయ సుధారతాన్. నమో నింబగిరీశాయ కమలానాయకాయ తే. జీవసంత్రాణభారాయ జగజ్జన్మాదిహేతవే. వేదవేదాంతవేద్యాయ దశరూపాతిదారుణే. స్తోతుం త్వాం న సమర్థోస్మి విదేహి కరుణాం మహీం. సత్యం విధాతుం నిజభృత్యవాసితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః. అదృశ్యతాత్యద్భుతరూపముద్భాను స్తంభే సభాయాం నముగ్రం నమానుషం. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ కూడా ఈ శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల ఈరోజు ప్రత్యేకంగా మూలా నక్షత్ర సహిత సప్తమి, ఈరోజు అమ్మవారి యొక్క నక్షత్ర, జన్మదిన నక్షత్ర సందర్భంన మన ఆర్మూర్ పట్టణంలో వెలిసినటువంటి శాస్త్రీనగర్లో గల ప్రముఖ క్షేత్రమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఈ కొండపైన అమ్మవారు జ్ఞానప్రదాయినిగా, జ్ఞాన సరస్వతి మాతాగా మరో బాసరగా వెలుగొందుతున్నటువంటి మన ఆర్మూర్ పట్టణం లోపల శాస్త్రీనగర్లో గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క అమ్మవారు తమ విశేష సేవలను తీసుకుంటూ అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్తమానమగుచు ఈ యొక్క ఆలయం అభివృద్ధి పథంలో సాగుతుంది. అంతేకాకుండా ఈరోజు యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః అంటే విద్యాప్రదాయనైనటువంటి సకల జ్ఞానప్రదాయనైనటువంటి అమ్మవారు ఈ యొక్క రోజున ఈ నవరాత్రి ఉత్సవాల లోపల ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు రూపాల్లో వెలిసినటువంటి అమ్మ ఏకైక దేవస్థానం మన ఆర్మూర్ పట్టణంలో ఉంది. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలో వెలుగొందుతూ భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తున్నారు. ముఖ్యంగా ఈ కొండపైన ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏమిటంటే వసంత పంచమి రోజున మన చిన్నారులకు అత్యధిక సంఖ్యలో బాసర తర్వాత మన ఆర్మూర్ పట్టణం లోపలనే సుమారు ఒక 1000 అక్షరాభ్యాసాలు అంచనా వేస్తూ అద్భుతమైనటువంటి రీతిలో అక్షరాభ్యాస కార్యక్రమాలు, తర్వాత అక్షయ తృతీయ రోజున అమ్మవారి యొక్క విశేష పూజా కైంకర్యాలు, మరి ఈ నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాల లోపల ఆ దుర్గాదేవి, సరస్వతి అమ్మవారు, కాళీమాత ఉన్నటువంటి ఈ క్షేత్రం లోపల విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉదయాన్నే ఈ అమ్మవారికి పంచామృతాభిషేకము, మహా అలంకరణ, తర్వాత ఈరోజు అమ్మవారి యొక్క నక్షత్రం సందర్భంగా అమ్మవారి యొక్క సూక్త హోమాలతో సహితంగా ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి హోమాలు పూర్తి చేసుకొని పూర్ణాహుతి ద్వారా విశేషమైనటువంటి పూజలు అందుకొని భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తుంది అనేటువంటి దాంట్లో సందేహమే లేదు. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి జ్ఞానం అనేటువంటిది ప్రతి మానవాళికి జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ జ్ఞానప్రదాయిని యొక్క అనుగ్రహం ఉంటే అద్భుతమైన విజయాలు మనకు సాధించడంలో ఎలాంటి మనకు విపత్తులు రావు. కాబట్టి మన పిల్లలను కూడా హితోచితంగా ఆ అమ్మవారి యొక్క సేవను, సరస్వతి మాత యొక్క సేవను చేయించడానికి మన పిల్లలందరినీ కూడా మన ఇళ్ళ లోపల సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి అని ఈ శ్లోకాన్ని మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నారుల చేత అందరి చేత మనం చదివిస్తే ఖచ్చితంగా మన పిల్లలు విజ్ఞానవంతులై మన దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడి మన దేశ భవిష్యత్తును మంచిగా చేయడం లోపల యువత ముందరికి వస్తుంది. కాబట్టి జ్ఞానప్రదాయమైనటువంటి సరస్వతి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పిల్లలు అద్భుతమైనటువంటి రీతిలో జ్ఞానాన్ని సంపాదించుకొని విద్య లోపల ముందంజలో వేసి మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉంటారన్నటువంటి దానికి సందేహమే లేదు. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ దుర్గా నవరాత్రుల లోపల అమ్మవారిని యథాశక్తి కలౌ వెంకట దుర్గా వినాయక అనేటువంటి సూక్తి ఉంది. కలియుగం లోపల వినాయకుడు, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, తర్వాత అమ్మవారు, ఈ వీరిని ఎవరైతే మనసా వాచా కర్మణ పూజిస్తారో వాళ్లకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇతోధికంగా వాళ్ళు ఏదైతే కోరిన కోరికలు ఉంటాయో సంపత్తి, తర్వాత ఐశ్వర్యము, తర్వాత ధనము, ధాన్యము, లాభము, సంపత్తి, సంపత్తు ఇవన్నీ కూడా అమ్మవారు మనకిస్తాయి. కాబట్టి మనం కర్మ చేయాలి. కర్మ చేస్తే మనకు ఫలితం వస్తుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అన్నట్టు ఎవరైతే సత్కర్మలు చేస్తారో వాళ్ళకు ఫలితాలు కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ అమ్మవారిని ఎవరైతే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనేటువంటి మనం తెలుసుకుంటాం. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల శరదృతులో వచ్చేటువంటి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి వీటికి శరన్నవరాత్రి ఉత్సవాలని పేరు వచ్చేసింది. ఈ ఉత్సవాల లోపల మహర్నవమి, విజయదశమి, దుర్గాష్టమి ఈ 3 రోజుల్లో అమ్మవారు నానారూపాలు చేస్తూ ఆ మధుకైటభులైనటువంటి చిత్రమైనటువంటి రాక్షసులను చంపి మానవాళిని సర్వ విధాలుగా ఆరోగ్యంగా ఉంచేటువంటి సందర్భం లోపల ఈ అమ్మవారి యొక్క పూజలు మనం చేస్తున్నాము. కాబట్టి భక్తాదులందరూ కూడా భక్తితోటి యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై అని ఎవరైతే వేడుకుంటారో వాళ్లకు అఖండ సౌభాగ్యము, సంపత్తి, సంతతి ఇవన్నీ కలుగుతాయనడం లోపల ఎలాంటి సంశయం లేదు. భగవద్బంధులందరికీ కూడా రాబోయే విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి. జై.